అడుగడుగో అతడే పొట్టిబాబు. పేరుకి తగ్గట్టుగా పొట్టిబాబు పొట్టిగానే కాదు, 50 ఏళ్లు పైబడిన బాబులాగానే ఉంటాడు. నిక్కరు చొక్కా మీద ఉంటాడు. మెల్లో బోర్డొకటి వేలాడుతూ ఉంటుంది. దాని మీద ఇలా రాసి ఉంటుంది: రూపాయికో జోకు, మీకు నవ్వు రావటం ఖాయం, లేదంటే మీ రూపాయి మీకు వాపసు. విశాఖ బీచ్లో ఉదయం 6 నుంచి 8 వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకు పొట్టిబాబు కనిపిస్తాడు. పిలిస్తే వస్తాడు. రూపాయిచ్చి అడిగితే జోకు చెబుతాడు. జోకు పాతదే కావచ్చు, కానీ అతగాడు చెప్పే పద్ధతికి నవ్వొచ్చి తీరుతుంది. ఆ పద్ధతి అతను నిన్నో మొన్నో నేర్చుకోలేదు. 30 ఏళ్ల కిందట బుర్రకథలు చెప్పేటప్పుడు నేర్చుకున్నాడు. దంపుడు లక్ష్మి బుర్రకథ దళంలో అతడు వంతలు పాడేవాడు. హాస్యగాడు. పొట్టిబాబు హాస్యమంటే కళింగాంధ్రలో పెద్ద పేరు. సినిమాలు, టీవీ రావటంతో చాలా జానపద కళలు తుపాకీ దెబ్బకి చెట్టు మీది పిట్టలెగిరిపోయినట్టుగా ఎగిరిపోయాయి. అందులో బుర్రకథ కూడా బుర్రు పిట్టలా ఎగిరిపోయింది. పొట్టిబాబు మాత్రం పిట్టల దొరల విశాఖ నంటి పెట్టుకుని ఉండిపోయాడు. భార్య ఈ మధ్యనే పోయింది. పాపం ఓ కొడుకున్నాడు. వాడికి పెళ్ళయింది. కోడలి చేతిలో రోజుకి 20 రూపాయలు పెడితేనే 2 పూటలా తిండి. పెట్టలేదనుకో పొట్టిబాబుకి మంచినీరే ఆహారం. కడుపు నిండా నీరు తాగి పడుకోవాల్సిందే. అందులో మొహమాటం లేదు. అందుకని రోజుకి ఎలాగైనా 20 రూపాయలు సంపాదించి తీరాలి. సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకుందామని బీచుకు వచ్చిన వాళ్ళని ఇట్టే గుర్తిస్తాడు పొట్టిబాబు. గుర్తించి రూపాయి ఇవ్వకపోయినా వద్దన్నా జోకులు చెప్తాడు. చావటానికి 3 సులువైన మార్గాలున్నాయి. 1, రోజుకో చుట్ట తాగండి, 10 ఏళ్లు ముందుగానే చనిపోతారు. 2, రోజు విస్కీ తాగండి, 30 ఏళ్ల ముందుగా చనిపోతారు. 3, ఎవరినైనా నిజాయితీగా ప్రేమించి చూడండి, రోజు చస్తూ బతకొచ్చంటాడు. ఇప్పుడు అదే పరిస్థితిలో ఉంటే చావటం ఎందుకంటాడు. నవ్విస్తాడు. అప్పుడు ఆ సమయంలో రూపాయిస్తే తీసుకోడు, రేపివ్వండి తీసుకుంటానంటాడు. రేపులోని తీపిని చూపించి వెళ్ళిపోతాడు. అలా చాలామందిని బతికించాడు పొట్టిబాబు.
భార్యతో గొడవ పడుతున్న భర్తని చూశాడంటే చాలు, రహస్యం చెబుతున్నట్టుగా ఇలా చెబుతాడు. నోరుముయ్యని భార్య మీద ఒంటికాలు మీద లేస్తే ఆవిడ నోరుముయ్యదయ్యా, నీ పెదవులు రెండూ దగ్గరగా ఉంటే చిన్ని నోరు నువ్వు భలే ముద్దొస్తావు అను, చాలు నోరు మూస్తుంది, గొడవలుండవంటాడు. గర్ల్ ఫ్రెండ్ కోసం వెతికే అబ్బాయిల్ని చూశాడంటే ఆట పట్టించి కానీ వదలడు. గర్ల్ ఫ్రెండ్ లేకపోతే జీవితంలో ఏదో కొంత కోల్పోయినట్టే, గర్ల్ ఫ్రెండ్ ఉంటే జీవితాన్నే కోల్పోయినట్టని తెలుసుకో అంటాడు. పొరపాటు చేసిన అభినందనలు చెప్పే రోజొకటి ఉంది, అదేంటో తెలుసా? పెళ్లి రోజంటాడు పొట్టిబాబు. అలాగే రెండు పెళ్లిళ్ళు చేసుకోకూడదని గవర్నమెంట్ ఎందుకు గోల చేస్తుందంటే, మన రాజ్యాంగం ప్రకారం ఒకే తప్పుని రెండుసార్లు చేస్తే శిక్షించే అవకాశం లేదంటాడు. చీకటిలో ఉన్నాననుకుంటే వెలుతురు కోసం దేవుణ్ణి ప్రార్థించు, ఎంత ప్రార్థించినా దేవుడు నీ మొర వినలేదంటే కరెంటు బిల్లు కట్టాలని గుర్తుపెట్టుకో అంటాడు. 5 రూపాయలే ఆర్జించాడు ఇప్పటికి, ఇంకా 15 రూపాయలు సంపాదించాలి. జోకులు వినేవాళ్ళెవరు వెతుకుతున్నాడు పొట్టిబాబు. అటు ఇటు తిరుగుతున్నాడు. అడిగడిగో అతగాడే పొట్టిబాబు.